బాగా ఎత్తుగా ఉన్న రెండు భవనాల మధ్యలో ఒక తాడు కట్టి ఆ తాడు మీద ఒక వ్యక్తి నడుస్తూ ఉన్నాడు. అతను అంత ఎత్తులో చేతిలో పొడవైన కర్రతో పాటు భుజం మీద అతని కొడుకును కూడా కూర్చోబెట్టుకున్నాడు. క్రింద ఉన్న జనమంతా ఎంతో ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. ఆ తాడు మీద నడుస్తున్న వ్యక్తి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ రెండవ భవనం వైపు వచ్చాడు. అది చూసిన క్రింద ఉన్న జనమంతా చప్పట్లు కొట్టి ఆ వ్యక్తితో చేతులు కలిపి ఫోటోలు కూడా తీసుకున్నారు. అప్పుడే ఆ వ్యక్తి ఆ జనాన్ని ఉద్దేశిస్తూ ఇలా అన్నాడు, నేను మళ్ళీ ఇదే తాడు మీద నడుచుకుంటూ అవతలి వైపుకు వెళ్ళాలి అని అనుకుంటున్నాను, నేను వెళ్ళగలనా అని అక్కడ ఉన్న జనాన్ని, చప్పట్లు కొట్టిన వారిని, తనతో చేతులు కలిపి ఫోటోలు తీసుకున్న వారిని అడుగుతాడు. అప్పుడు అందరూ ముక్త కంఠంతో, మీరు వెళ్ళగలరు, అందులో ఎటువంటి సందేహమూ లేదు, మీలాంటి వాళ్ళు మాత్రమే ఇటువంటి విన్యాసాలు చెయ్యగలరు, ఇందులో మిమ్మల్ని ఓడించేవాడు ఈ భూమి మీదే లేడు అని అందరూ అంటారు. అప్పుడు ఆ వ్యక్తి, అయితే మీకు నా మీద నమ్మకం ఉందా అని మరొకసారి అడుగుతాడు. అప్పుడు వెంటనే అక్కడ ఉన్న జనాలు, మాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది, ఆరు నూరైనా మీరు ఆ తాడు మీద నడుచుకుంటూ వెళ్ళగలరు అని చెప్పడంతో అది విన్న ఆ వ్యక్తి, మీకు నా మీద ఉన్న నమ్మకాన్ని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది, అయితే నా మీద ఇంత నమ్మకం ఉన్న మీలో ఎవరైనా ఒకరు నా భుజం మీద ఎక్కి కూర్చోండి, మిమ్మల్ని కూడా అవతలికి తీసుకుని వెళ్తాను అని అనగానే అంతవరకు ఆ వ్యక్తిని పొగిడి ఎంతో నమ్మకాన్ని చూపించిన జనాలందరూ ఒక్కసారిగా ఉలుకు పలుకు లేకుండా నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఎవరికీ ఆ వ్యక్తి మీద విశ్వాసం లేదు. కేవలం ఎప్పటి వరకు నమ్మకాన్ని మాత్రమే చూపించారు. ఇక్కడ మనం కూడా ఆ జనాలులాగే ఆ భగవంతుని మీద కేవలం నమ్మకాన్ని మాత్రమే ప్రదర్శిస్తున్నాం తప్ప విశ్వాసాన్ని ప్రదర్శించలేకపోతున్నాం. ఇక్కడ నమ్మకం వేరు, విశ్వాసం వేరు. విశ్వాసానికి సర్వస్వ సమర్పణ భావం ఉండాలి. ఈ రోజుల్లో దైవభక్తిలో మనం కోల్పోతుంది కూడా ఇదే. మనలో అందరికీ దేవుడంటే నమ్మకం ఉంది, కానీ పూర్తి విశ్వాసం లేదు. భగవంతుని మీద పూర్తి విశ్వాసం ఉన్నప్పుడే ఆయన మనల్ని నిరంతరం కాపాడుతూ ఉంటాడు. మరి మీరేమంటారు? మీరు కూడా భగవంతుని మీద నమ్మకాన్ని చూపిస్తున్నారా లేక విశ్వాసాన్ని చూపిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.